ఒక అమ్మాయి మరియు ఒక అబ్బాయి ఇద్దరు ప్రేమించుకుంటారు. కానీ ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆ అమ్మాయి కోసం మరో సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేస్తాడు. ఆ అమ్మాయి పెళ్లి కంటే ఐదు రోజుల ముందు తన ప్రేమికుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు నన్ను క్షమించు, నీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాను, మా నాన్న నాకు ఒక వేరే సంబంధం చూశాడు, ఐదు రోజుల్లో నా పెళ్లి అని అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, డబ్బున్నోళ్ళు దొరికితే చేసిన వాగ్దానాలు ఎక్కడ గుర్తుంటాయి? అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, ఒక అమ్మాయి ముందు తన కన్న తండ్రి కన్నీళ్లు పెడితే ఆ కన్నీళ్ల ముందు ఎదుటి వారికి ఇచ్చిన మాటలు గుర్తురావు అని అంటుంది. ఆ అమ్మాయి కన్నీళ్లతో వెళ్తూ వెళ్తూ ఆ అబ్బాయితో అంటుంది, నీకోసం చివరిగా దేవుడితో ఏదైనా ప్రార్థించాలా? దానికి అబ్బాయి నవ్వుతూ ఇలా అంటాడు, సరే నువ్వు నా కోసం దేవుడితో ఒక ప్రార్థన చెయ్యి, ఈరోజు నువ్వు నీ తండ్రి గౌరవాన్ని కాపాడావు, ఇలాంటి అమ్మాయి నాకు కూడా పుట్టాలని ప్రార్థన చేయి అంటాడు. ప్రతి అమ్మాయి ఇలా ఆలోచిస్తే ఏ తండ్రి కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రతి అబ్బాయి కూడా ఇలాగే ఆలోచిస్తే ఇక ప్రేమించిన అమ్మాయి మీద యాసిడ్ దాడులు కూడా ఉండవు. ఒక తండ్రి యొక్క గౌరవం తన కూతురు ప్రవర్తించే ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. పరాయి వ్యక్తితో వెళ్ళిపోయే ముందు ఒకసారి మీ తల్లిదండ్రుల గురించి మీరు ఆలోచించండి.